రంగంపేట క్లస్టర్ వ్యవసాయ విస్తరణ అధికారి రాజశేఖర్ గౌడ్ నా పేరు. ఆ, వ్యవసాయ శాఖ కుల్చారం తరపున ప్రస్తుత వాతావరణ పరిస్థితులను బట్టి ఆ, పంట కోతలు జరుగుతున్నందున ఆ, గత ఈ ఈరోజు రేపు కొంచెం వర్ష సూచన ఉన్నందున రైతులు ఆ, వాతావరణ సూచన మేరకు మీ పంట కోతలు జరుపుకోవాలని, అదే ఇదివరకు పంట కోత జరిపినటువంటి రైతులు మీ ధాన్యాన్ని జాగ్రత్తగా ఎత్తైన పల్ల ప్రదేశాల్లో ఉన్న దగ్గర రాసులుగా చేసుకోవాలని, అలాగే టార్పాలిన్స్ మీకు అందుబాటులో ఉన్న వాటితో వాటిని జాగ్రత్తగా భద్రపరచుకోవాలని ఆ, తెలియజేస్తున్నాము. అలాగే వర్ష సూచన కొంచెం తగ్గిన తర్వాత మీ కోతలు కానీ పంటను ఆరబెట్టడానికి కానీ చేసుకోవాలి. ఉమ్, అలాగే మంచిగా ఉమ్, పూర్తిగా తేమ శాతం కలిగినటువంటి మన ఎఫ్ఏక్యూ ఏవైతే నామ్స్ ఉన్నాయో దాని ప్రకారం మీరు ఎండిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి ధాన్యం జో కాంటా సమయంలోనే మీ యొక్క ఆ, కావలసిన ధ్రువపత్రాలు అన్నీ కొనుగోలు సెంటర్లో అందించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఆ, పంట కోతల అనంతరం రైతు సోదరులు మనకు ఆ, వరి పంట ఈ కంబైన్ హార్వెస్టర్ ద్వారా కోసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పంటకి యాజమాన్యం ఈజీగా అవుతుందని పంటను తగలబెట్టడం జరుగుతుంది. అది చాలా ఆ, దానివల్ల మనకు పర్యావరణానికే కాకుండా నేల సారానికి కూడా నష్టం ఉంది. కావున ఆ రైతు సోదరులు ముఖ్యంగా ఆ పంటను యొక్క పంటను తగలబెట్టకుండా, వచ్చిన గడ్డి అట్లాంటివి తగలబెట్టకుండా మనకు వేస్ట్ డీకంపోజర్ కానీ, మార్కెట్లో వివిధ రకాల డీకంపోజర్స్ ఉన్నాయి, లేదా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ మీరు ఆ, నేలలో కలియదున్ని చల్లుకున్నట్టయితే ఒక వారం రోజుల ముందు వాటిని నేలలో కలియదున్నడం వల్ల అది మంచిగా చివికి నేల సేంద్రియ కర్బన శాతాన్ని పెంచుతుందని, ఆ, తద్వారా నేల ఆరోగ్యం బాగు బాగు బాగుపడటం కాకుండా వాతా పర్యావరణాన్ని కూడా రక్షించిన వాళ్ళం అవుతాం. ఆ, రైతు సోదరులు ఈ ము- ఈ అంశాన్ని గమనించి పంటను తగ తగలబెట్టద్దని కోరుచున్నాం. Thank you.